Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఉండవల్లిలోని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ఇంటికి వెళ్లారు. ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు అభ్యర్థుల ఎంపికపై చర్చిస్తున్నారు. ఎల్లుండి తొలి జాబితాని విడుదల చేసే అవకాశాలున్నాయి. ఆదివారం ఉదయం మందడంలో నిర్వహించే సంక్రాంతి భోగి మంటల కార్యక్రమంలో కలిసి పాల్గొననున్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక జీవోల ప్రతులను భోగి మంటల్లో దహనం చేయనున్నారు. రైట్, మొత్తానికి రెండు పార్టీల అధ్యక్షులు ఉమ్మడిగా కలిసి వెళ్తామన్న క్రమంలో వరుసగా భేటీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు ఉండవల్లిలో డిన్నర్కి పవన్ కళ్యాణ్ స్వయంగా చంద్రబాబు నివాసానికి వెళ్లారు. సో దీనికి సంబంధించి మరింత సమాచారం, దగ్గర దగ్గర రెండు గంటలుగా ఈ సమావేశం కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా అందిస్తారు. రవికృష్ణ,
సునీల్, ఏదైతే చంద్రబాబు ఉండవల్లో ఉన్న నివాసంలో ఉన్న ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్తాం జరిగింది. పవన్ కళ్యాణ్తో భేటీ అయిన పరిస్థితి గత రెండు గంటల నుంచి కూడా ఈ భేటీ కొనసాగుతున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ భేటీకి సంబంధించి అసలు ఏ ఏ విషయాలు పరిగణలోకి వచ్చాయి ఏంటి అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తుంది. ముఖ్యంగా కూడా పండగ తర్వాత, పండగ మరుసటి రోజు అంటే టూ డేస్లో ఒక దీనికి సంబంధించి ఏదైతే ఎలక్షన్కి సంబంధించి మొదటి విడత జాబితాను విడుదల చేసేటంటే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ చర్చ జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కూడా మొత్తానికి రాష్ట్రానికి సంబంధించి ఈ రాష్ట్రానికి సంబంధించి ఏవేవైతే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళని ఏ విధంగా మనం వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే దాని మీద కూడా ఒక అంశం కూడా జరుగుతున్నటువంటి సందర్భం అయితే ఉంది. ప్రజెంట్ ఇక్కడ ఏదైతే మొట్టమొదటికి సంబంధించి ఈ లిస్ట్ ఏదైతే ఉందో ఈ లిస్టుకి సంబంధించిన అంశానికి సంబంధించి ఈ జాబితాకి సంబంధించి ఇప్పటికే వడపోత కార్యక్రమం పూర్తయినది, స్క్రీనింగ్ కూడా కంప్లీట్ అయినటువంటి నేపథ్యంలో ఏ చోట్ల ఏ ఏ అభ్యర్థులు పోటీ చేయాలి, టీడీపీకి సంబంధించిన వాళ్ళు లేదా జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఏ కారణాల వల్ల ఎక్కడ పోటీ చేస్తే బెనిఫిట్గా ఉంటుంది అనే అంశాల మీద కూడా చర్చ జరుగు జరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ పార్టీకి సంబంధించిన అంశాలే కాకుండా ఈ ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యతిరేక విధాన విధానాల మీద సమిష్టిగా కూడా ఎలా ముందుకెళ్ళాలి, ప్రజలకి ఏ విధంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అనే దాని మీద కూడా చర్చ నడిచేటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా ఎజెండా, ముఖ్యంగా కూడా ఒక పార్టీకి సంబంధించి ఎజెండా అనేది ఉంటుంది. ఆ ఎజెండా ఇప్పుడు రెండు పార్టీల కలయిక కాబట్టి ఆ ఎజెండా అనే దాని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవకాశం ఉంటుంది. ఒక పక్కన టీడీపీకి సంబంధించిన ఎజెండా, మరొక పక్కన జనసేన పార్టీకి సంబంధించిన ఎజెండా, ఈ రెండింటిని క్లబ్ చేస్తూ ఈ ప్రత్యేకంగా కూడా ఎజెండాని ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే దాన్ని క్లారిటీ చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రజల్లో మమేకమవుతూ ముందుకు సాగిపోతున్నటువంటి తరుణంలో ప్రెసిడెంట్ ఎలక్షన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అన్ని సమా అన్ని సామాజిక వర్గాలు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఏ సామాజిక వర్గాలు ఉన్నాయో వాటి దామాషా ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన సీట్లు ఆ ఇచ్చేటువంటి క్రమంలో సామాజిక న్యాయాన్ని ఏ విధంగా కొలమానంగా తీసుకోవాలనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా చర్చ జరిగేటువంటి జరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. గత రెండు గంటల నుంచి కూడా చర్చ నడుస్తుంది. ఈ చర్చకు సంబంధించి వివరాలైతే కొంతవరకు బయటికి రానప్పటికీ కూడా ముందుగా అనుకున్న ప్రకారం అయితే మాత్రం దీనికి సంబంధించి ఈ డిన్నర్ భేటీ అని అన్నప్పటికీ కూడా పూర్తిగా కూడా రాజకీయ పరంగా కూడా ఇక్కడ చర్చలు నడిచేటువంటి అవకాశం ఒక పార్టీ మరొక పార్టీకి సంబంధించి ఒక మిత్రపక్షంగా వెళుతున్నటువంటి క్రమంలో జరుగుతున్నటువంటి భేటీ కాబట్టి దీనికి సంబంధించి ప్రజలకు సంబంధించి అదేవిధంగా పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు, పొలిటికల్గా మారుతున్నటువంటి స్ట్రాటజీ, ఎప్పటికప్పుడు పొలిటికల్ స్ట్రెంగ్త్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలనేది ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే మాత్రం ఒక రకంగా ఈ ఈ పొలిటికల్ సినారియోను కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మాత్రం ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో కూడా అప్ప మారిపోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈరోజు కనుక మనం చూసుకున్నట్లయితే ప్రముఖ ఈ వ్యక్తి, అదేవిధంగా కూడా ఎంపీ అయినటువంటి ఈ మచిలీపట్నం ఎంపీ అయినటువంటి బాలశౌరి కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. రాజీనామా చేసి ఆయన ఇప్పుడు ప్రజెంట్ జనసేన పార్టీకి వెళ్తానని ట్వీట్ కూడా చేసినటువంటి నేపథ్యం. దీనికి సంబంధించి పూర్తిగా కూడా రాబోయేటువంటి కాలంలో ఈ పొలిటికల్ సినారియో ఎలా ఉంటుంది, ఏ ఏ విధంగా కూడా ఏ ఏ వర్గాలు ఇబ్బందులకు గురవుతూ ఉంటాయి, వాటిని ఏ విధంగా కూడా మనం పార్టీలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, వచ్చేటువంటి క్రమంలో మనం వాళ్ళని ఏ విధంగా పరిగణలోకి తీసుకోవాలి, వాళ్ళకున్న వాళ్ళకు ఉన్నటువంటి సోర్స్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా కూడా మనకి వాళ్ళ ద్వారా పార్టీ బలోపేతం అవుతుందా, బలహీనం అవుతుందా, లేకపోతే వాళ్ళు కోవర్టులాగా మారేటువంటి అవకాశం ఉందా, వీటన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో కూడా చర్చ నడుస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్నటువంటి ఈ చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో రేపు సంక్రాంతికి సంబంధించి భోగి వేడుకలు జరగనున్నాయి. ఈ భోగి వేడుకలు మందడంలో జరిగినటువంటి నేపథ్యంలో అక్కడ ప్రజా వ్యతిరేక జీవోలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రతులు ఏవైతే ఉన్నాయో వాటిని దహనం చేసి పరిస్థితి అయితే ఉంది. ఈ రకంగా చూసుకున్నట్టయితే మాత్రం ఈ జరిగేటువంటి చర్చ ఏదైతే నడుస్తుందో ఆ చర్చ మాత్రం రెండు ఇరు పార్టీలకి చాలా కీలకమైనదిగా కూడా భావించాల్సిన అవసరం ఉంటుంది. Sunil.
Right, thank you.